Okay. a um...

ముందుగా తెలుగువారందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇవాళ మనందరికీ తెలుసు శ్రీకృష్ణుడి జన్మదినం దాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం అనేది మనకి పరిపాటిగా వస్తున్నటువంటి విషయం అయితే నిజంగా కృష్ణుడి నుండి స్ఫూర్తి చెందుతూ మనం ఏమీ నేర్చుకోవాలి అనేటువంటి అంశం మీద కేవలం మనం దృష్టి కేంద్రీకరించడం మాత్రమే కాకుండా మన బిడ్డలకు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉంది ప్రధానంగా శ్రీకృష్ణుడు మనకు తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే ఫలితాన్ని ఆశించవద్దు ఫలితం నాకు వదలండి కానీ మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని చెప్పి వారు చెప్పినటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ నాకేమిటి అనేటువంటి ఒక స్వలాభాపేక్షతో కాకుండా మనం ఇతరులకి ఎలా లాభ లాభపడతాం అనేటువంటి విషయం మీద దృష్టి పెట్టవలసినటువంటి విషయం అదేవిధంగా ఉట్టి అనేది ఉట్టి కొట్టడం అనేది సాధారణంగా మనం కృష్ణ జన్మాష్టమి రోజు మనం చేసుకుంటూ ఉంటాం అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఆ ఉట్టి కొట్టడానికి అందరూ కూడా చేరి ఒకరికొకరు సహకరించుకుంటూ పైకి ఒక మనిషిని ఎత్తి అక్కడ ఉట్టి కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది కనుక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకోవాలి ఆ లక్ష్యాన్ని చేరడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనేటువంటి సందేశం ఏదైతే మనకి ఈ ఉట్టి కొట్టడం ద్వారా లభిస్తుందో అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి అది మాత్రమే కాకుండా కృష్ శ్రీకృష్ణుడి ప్రస్థానం కనుక చూసినట్లయితే ప్రతి ఒక్క రోజు కూడా పండుగ వాతావరణంలాగా ఆనందోత్సాహాలతోటి ఆయన తన జీవితాన్ని గడిపారు కనుక దాని నుండి స్ఫూర్తి పొందుతూ మనం ఏదన్నా ఒక సమస్య ఎదురైతే వలన కుంగిపోకుండా మనం దాన్ని అధిగమిస్తూ మనం ఏ విధంగా ముందుకు వెళ్తాం అనేటువంటి విషయం మీద కూడా మనం దృష్టి పెట్టాలి ఇవాళ భగవంతుని అనుగ్రహంతో గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఏదైతే ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు ఇవాళ ఆ యొక్క ఇబ్బందికర పరిస్థితుల నుండి విముక్తి పొందిన సందర్భంలో మనం కూడా ప్రజలందరూ అది ప్రజల యొక్క ఆకాంక్షలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి దాన్ని నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతుంది కానీ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు ఆర్థిక ఇబ్బందులు కావచ్చు ఇతరత్రా కూడా ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు కొంత సంయమనంతో ఓపికతోటి ఓర్పుతోటి మాకు అదే ఎన్డీఏ కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఎన్డీఏ కూటమికి మంచి సుపరిపాలన అందించే దిశగా మీరందరూ కూడా మీ వంతు సహకారాన్ని ఓపికతోటి ఓర్పుతోటి అందించాలి అని చెప్పి అభ్యర్థిస్తున్నాను సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ పునర్నిర్మాణం జరిగి ఐదు ఆరు సంవత్సరాలు ఉంది అప్పటి నుంచి కూడా మా వంతుగా కృషి చేస్తే ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని చెప్పేసి అందరూ కూడా మేము అంకోపడతం తీసుకుని దీని యొక్క ముందుకు తీసుకెళ్ళడం చేస్తాం ఈ సందర్భంగా మేము రాజమండ్రిలో పురప్రముఖులకి అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది ఆ సందర్భంగా ఇప్పటి వరకు ఏంటంటే మాకు రవి యాదవ్ తర్వాత పురంధేశ్వర్ గారు మిగిలిన నాయకులందరూ వచ్చారు మరి మిగిలిన వాళ్ళు ఏంటంటే ఆదిరెడ్డి వాసుగారు మిగిలిన నాయకులందరూ కూడా ఈ సందర్భంగా వస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము మీ అందరూ సహాయ సహకారాలతోటి ఇంకా ఈ గుడిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ జన్మాష్టమి మేము మంచి మించి లేదంటే ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి స్వామివారి దేవస్థానికి గుడి దగ్గర మంచి చువాల్సి ఇస్తున్నాం పొరనే మరణం ఒక ఆరు సంవత్సరాలు ఎంత పొరనేన మరణం ఉంది అప్పుడు కాడి నుంచి స్వామివారి సభలో చాలా ఘనంగా చుట్టుపక్కల అందరూ కూడా అందరూ కూడా వచ్చి మన స్వామివారిని దర్శించుకొని ఆ కోరికలు కోరుకుని తీరుస్తారని స్వామివారిని వచ్చి అలా అన్ని పూజలు అన్ని ఘనంగా చేసుకుంటూ ఉంటారు అలాగే మేము ఇచ్చిన మండపం వరకు మన ఎంపీ పరమేశ్వర్ గారు వచ్చి మా స్వామి దర్శి శ్రీకృష్ణ స్వామిని దర్శించుకొని వెళ్ళారు హరే కృష్ణ తెలుగు ప్రజలందరికీ శ్రీకృష్ణ అష్టమి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ గుడి కమిటీ మెంబర్స్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ సత్యబాబు గారు ఆ కమిటీ సభ్యులందరూ ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం ఇదే రీతిగా జరిపించడం జరుగుతుంది భగవంతుడు ఈ రాష్ట్రం మీద ఈ దేశం మీద ఈ ప్రపంచం మీద ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి ప్రజలందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నారు థ్యాంక్ యూ